హ్యాపీ బంధన్ తమ్ముడు నువ్వే నాకు.
వీడియో తీస్తాను. నించో నించో ఈ షకాయి బట్లే చూడా, చిన్ని చూడరా, చిన్ని చూడరా.
మొత్తం వీడియోనే తీస్తుంది.
చాలా దండం పెట్టుకో, ఏం కాదు పెట్టుకో.
తల పైకెత్తమాడు, వాడి తల పైకెత్తు. వాడి కాడికి గడుపు, పెద్దవాడి కాడికి ఏదన్నా
కట్టాల్సినది.
కూర్చో, బాగా పక్కన కూర్చోపోడు ఉంటాడు. ఇదిగో బాగా తెస్తావా?
హాయ్ హలో నమస్తే అండి. సో నేను మీ భవానీని. ముందుగా welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా ఇంకా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో అయితే రక్షాబంధన్ వీడియో అనమాట. మీకు చూస్తుంటేనే అర్థమవుతూ ఉండొచ్చు కదా. సో రీసెంట్గా రక్షాబంధన్ అయితే అయిపోయింది కదా, సో అప్పటి వీడియో అనమాట ఇది. సో నేను వీడియోస్ తీసైతే చాలా రోజులు అయిపోతుంది. రోజులు అని చెప్పే కన్నా నెల రెండు నెలలు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది. అప్పుడప్పుడు ఏదో ఒకటి రెండు చిన్న చిన్న షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అయితే అస్సలకే అప్లోడ్ చేయట్లేదు. సో ఇప్పటి నుంచి అయితే లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ కంటిన్యూస్గా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను మ్యాక్సిమం. సో వీడియోలోకి వెళ్ళిపోతే, సో ఆ రోజు రక్షాబంధన్ కాబట్టి మార్నింగే పిల్లలిద్దరిని కూడా లేపి చక్కగా తలస్నానాలు ఇవి చేయించి, ఇదిగోండి మేము కూడా ఇంట్లో అందరం కూడా రెడీ అయిపోయాము. సో అప్పటికే టైం వచ్చేసి మార్నింగే 8:30 అవుతుందన్నమాట. సో ఆ టైంకి ఇంట్లో అందరం లేచి రెడీ అయ్యి, ఇదిగోండి ఫస్ట్ అయితే చిరస్వి ఈశ్వర్కి అయితే రాఖీ అయితే కట్టేస్తుంది. ఆ లోపే మా అత్తయ్య అయితే సో తనకి తమ్ముడున్నారు కదా, అత్తయ్యకి రాఖీ కట్టడానికి అయితే వెళ్ళిపోయిందనమాట. చిరస్వి కూడా ఈశ్వర్కి రాఖీ కడుతుంది. ఇప్పుడు నేను కూడా ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నయ్యకి రాఖీ కట్టి రావాలి అనమాట. అసలు రక్షాబంధన్ అంటేనే చాలా స్లోగా ఉంటుంది ఫెస్టివ్ అంటే, నాకైతే అలానే అనిపిస్తుంది. అంత హడావిడి అనిపించదు, చాలా నిదానంగా ఉంటుంది. అంటే ఈసారి రక్షాబంధన్ మార్నింగ్ 1:30 లోపే అండ్ మధ్యాహ్నం లోపే కట్టేసేయాలి, కంప్లీట్ అయిపోవాలన్నారు కాబట్టి అంత హడావుడిగా ఉందన్నమాట. లేదంటే ఇలా ఉండదు, చాలా స్లోగా ఉంటుంది. సో ఇదిగోండి ఇంకా ఫైనల్గా చిరస్వి ఈశ్వర్కి రాఖీ కట్టేసింది అండ్ చక్కగా అక్షింతలు వేసింది, బొట్టు పెట్టింది. ఇదిగోండి ఈశ్వర్ తరపున ఒక చిన్న గిఫ్ట్ అయితే ప్రజెంట్ చేశాడు.
తమ్ముడు హ్యాపీ రక్షాబంధన్. తమ్ముడు నువ్వే నాకు రక్ష.
సో నా చిట్టి తల్లి అయితే ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ చెప్పింది. అంటే తను రియల్గా చెప్పిందిలే కానీ వాయిస్ అంత బాగా వినిపించట్లేదు అనమాట. సో బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒకటి డిస్టర్బెన్స్ ఉంటూ ఉంటుంది కదా, దానివల్ల అసలు వినిపించట్లేదు సరిగ్గా, కొంచెం డిస్టర్బ్గా ఉందని చెప్పేసి ఇట్లాగా బ్యాక్గ్రౌండ్లో చెప్పించాను. చాలా మంచిగా చెప్పింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా మంచిగా చెప్పింది. తమ్ముడు నువ్వే నాకు రక్ష అని చాలా క్యూట్గా అనిపించింది నాకైతే. సో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. సో ఇదిగోండి ఇంక చిరస్వి ఫైనల్గా రాఖీ కట్టేసింది కదా, ఇంకా నేను కూడా ఇంకా అన్నయ్యకి రాఖీ కట్టడానికి బయలుదేరిపోయాను. ఇదిగోండి ఇంకా మేమందరం కూడా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్గా అన్నయ్యకి అయితే రాఖీ అయితే కట్టేస్తున్నాను అనమాట. సో వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
వెంకటేష్ లాగా ఆగా వాడు తీసుకొస్తా. వెంకటేష్ తీసుకురారా, తీసుకురా. వస్తా లేకపోతే చేయబడుతుంది కదా వెళ్దాం.
హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య. హ్యాపీ రక్షాబంధన్ అన్నయ్య.
అమ్మ మేము పోతాం.
నువ్వే నాకు రక్ష, నువ్వే నాకు రక్ష, నువ్వే నాకు రక్ష.
యూట్యూబ్లో పెట్టి
సో ఇదిగోండి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా వదిన అయితే మా వారికి రాఖీ అయితే కడుతుంది.
సో ఫైనల్గా ఇక్కడ వచ్చేసి మా మేనల్లుళ్ళు ఇద్దరికి కూడా నేను రాఖీ కడుతున్నాను. మేనల్లుళ్ళకి రాఖీ కట్టడం ఏంటమ్మా అనుకోవచ్చు. సో చిన్న పిల్లలే కదండి, అంటే వీళ్ళకి వరుసైన వాళ్ళ అక్క కానీ చెల్లె కానీ ప్రజెంట్ అయితే ఎవ్వరు లేరనమాట. సో అందుకని చెప్పేసి నాకే కట్టాలనిపించి వీళ్ళిద్దరికి కూడా రాఖీలు తెచ్చి నేను కడుతున్నాను. సో వీడు చూడండి, ఇక్కడ నేను ఏదో చేస్తున్నాను, వాడు చేయను అనుకొని గోల గోల చేస్తున్నాడు అనమాట.
కట్టేస్తున్నారు అనుకుంటున్నాడేమో.
సూపర్ super super.
Super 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 super.
ఇదిగో స్వీట్,
అత్తకు స్వీట్ పెట్టయ్యా.
ఇదిగో నాకు పెట్టయ్యా. అది తిరిగితే పెడతావా? ఇది పెట్టు.
నేను ఉండాలి.
అదిగో స్వీటు.
అత్తకు పెట్టు.
హోగయే ఇంకా పడతాడు. ఇదిగో నాకు పెట్టు.
అతో పెట్టు.
సో ఇక్కడ వచ్చేసి నేను చిన్న బాబుకి రాఖీ అయితే కడుతున్నాను. వీడు వచ్చేసి రెండో మేనల్లుడు, అంటే అన్నయ్యకి ఇద్దరు కూడా అబ్బాయిలే అనమాట.
స్లోలీ.
మా తల పైకెత్తాం ఆవిడది, వాడి తల పైకెత్తు.
ఇది నువ్వు అంటావా?
నీకు స్వీట్ పెట్టకూడదు.
నువ్వు తింటావులే. మీ అమ్మ స్వీట్ తింటే మీ అమ్మాయి కడతావు.
ఎవరు?
హాయ్.
సో ఇదనమాట ఈరోజు వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. మేమైతే రక్షాబంధన్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో మీరు కూడా మంచిగానే సెలబ్రేట్ చేసుకునే ఉంటారు కదా. సో మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామా. Until then keep watching our videos, take care and bye. So video continue అవుతుంది, చూస్తూ ఉండండి.